అమ్మా, ఈ ఊరు కుర్రలందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయిని చేసిన చిత్ర అమ్మాయిని అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా? నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి.
అవునమ్మా.
ఎవరెవరా నన్ను అడిగింది? ఏ గోజావు నాకు అండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. సరేగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మా అబ్బా, ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, 100 మంది అడిగారే.
100 మంది కాకపోతే 1000 మంది అడగనివే. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది అరుగుతుందా తరుగుతుందా? సరే సరే, ఈ పిండి మట్టి ఏమిటి?
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రోళ్ళు అంటే వాళ్ళు ముందు, నేను వెనక, నేను ముందు వాళ్ళ వెనక దెబ్బలు పడేశారు. బోర్లుగా పడిపోయానమ్మా.
బోర్లు పడితే ఎదరు కావాలి మట్టి, వెనక ఈపిన ఎందుకైంది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే.
అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని. నిన్ను అక్క కంటే హై క్లాస్ ఇక్కడ చేద్దాం అనుకున్న బొత్తుగా ఈ తిరణాల్లో నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళి సంగతి ఏమైంది?
అమ్మా, ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు కొడుకుంటే చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్ర ఇటు అన్నారే. ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగా దిగా ఎగా దిగా చూసారే.
అసలే బిత్తరోడైపోయాడు మీ మధ్యవాడు.
ఏంటమ్మా?
అమ్మా చిత్ర, ఎగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏడుసాడు ఎదవా వాడు బాబుకే వల్ల కాక ఏం చేస్తాడే?
అమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పెద్దగా రూపాయి వాడు అంటే రావటం మానుకుంటాడు.
అమ్మా, ఆయన ఒకే ఒక మాట అడిగారే, చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు.
ఏమని? నువ్వేమని చెప్పావే?
నేను తెలియగలదాన్ని కదా. ఏమండి, అక్క మేడపైన గదిలో చక్కగా ముస్తాబోతుందని చెప్పేసా.
ఆ తర్వాత ఏమన్నా చెప్పాడా?
అది అది
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాటు మనుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మ.
పట్టవలసిన చేప పైకి తెలియనది, వెతకపోయిందిగా కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ అమ్మ.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మ, ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానుకుర గువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ, రంగస్థలిపై బూతులు వాడినా వేశ్యలకు మూతులు వాడినా చూసే దిక్కుండదే. వయసుండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్ముడికి చేయమ్మా, దాన్ని చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను. నా మాట వినమ్మా.
అమ్మా, అసలు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు? ఏ కన్న తల్లి అయినా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
మన కులవృత్తి మనం చేసుకోవటానికి కన్నావా తెచ్చి పెంచుకున్నావా అని అడుగు. ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటున్నారమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. నా మాట వినండి, నా మాట విను, వినమ్మా, నా మాట విను.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యను చెయ్యను.
అమ్మ చిత్ర, నా మాట ఏంటంటే, అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు అమ్మ బతకను,
అమ్మా, నీ మాట వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానే. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు ఉన్నారమ్మా. నీ మాట వింటానమ్మా, చేస్తానమ్మా. నవ్వవే.
నువ్వెందుకే ఏడుస్తావు ఎందుకే?
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళెవరు చేస్తారు, నాకు దిక్కెవరమ్మా?
అమ్మ, పెళ్ళి మన ఖర్చు పోవట్లేదు కానీ ఈ డోలకాయని చూసుకొని నా దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు చేస్తానే, మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాందీ షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కన భయపెట్టడం కోసం తితికే. అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
అమ్మా అమ్మా నువ్వు ఉండవే సరే గాని పక్క ఎందుకు వేయాలి? నేను పక్కైనమ్మా. ఊళ్ళో అందరూ చిత్రపక్కలు వస్తుంది, చిత్రపక్కలు ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడి కంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెంచే చెప్పమ్మా.
సరేనమ్మా. అమ్మా అది సరే కానమ్మా, ఎవరు చూసినా అక్కని నిన్నే అడుగుతున్నారు కదా, మరి నన్ను ఎవరు అడగట్లేదు ఎందుకే?
మమ్మీ మమ్మీ, నా కడుపున పుట్టకపోయినా నా గుణాలన్నీ అబ్బింది నీకేనమ్మా. అమ్మ, ఆషాఢ మాసం వెళ్ళగానే అక్కైనా హైదరాబాద్కు పంపించి అక్క కాడికి వచ్చేవాళ్ళని, నా కాడికి వచ్చేవాళ్ళని నీ కాడికి పంపిస్తానమ్మా.
చెప్పా.
ఖాతాలు ఏర్పరచుకుని కమ్మగా బతకొచ్చు.
ఈ మధ్యలో ఈ ఖాతాలంటే ఏంటే?
ఖాతాలంటే ఏమిటో తెలియదంటే
ఆహా,
ఆ ఎదురుగా బట్టి కొట్టు చూడమ్మా, ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి ₹1 ఇచ్చి బిస్కెట్ ఒకటి తెచ్చి అరిచేతులేసి ఏలేసి బాగా రంగనివే.
ఆ ఉంది. అమ్మ ఉండవే ఆగు. చేతికి 5 ఏళ్ళు ఉండగా ఏళ్ళు ఎందుకు వేయాలి?
ఓసి మొద్దు, చిన్నప్పుడు నువ్వు బడికి వెళ్ళావా లేదా?
ఆ వెళ్ళాను.
పంతులు గారితో ఇలా అడుగుతావేమిటి?
మంచినీళ్ళు, అన్నం.
ఇలా అని అడిగితే కాసిన వేసి బాగా రంగరించి ఉండగట్టి వేస్తే ఉండమన్న కాడు ఉంటాడే ముండో కొడుకు. అలా ఏర్పరచుకోవాలని ఖాతాల్ని. అమ్మ అమ్మ చిత్ర త్వరగా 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 అక్కడ ముస్తాబ్ కానీ అమ్మ సుబ్బారావు గారు వస్తున్నారు.
ఏ చిత్ర రావే ఇలాగా నడు. ఏమే ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నిజంగానే.
నువ్వేం చెప్పకపోతే ఆ చిన్న సుబ్బారావు గారి విషయం అమ్మకెలా తెలిసిందే?
అయినా ఏం చేయనక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్యన నేను చచ్చిపోతున్నాను.
నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. ఆడపిల్లవు, అందున చిన్న పిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్నని ఏం లాభం అమ్మా. వెళ్ళు, లోపలికి వెళ్ళు,
ఎప్పుడు చెప్పనక్క, నువ్వు ఏడుస్తే నాకు ఏడుపు.
వెళ్ళు.
అమ్మా
చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా తోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా తోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాని, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా తోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.
సుబ్బారావు!
ఏ నెడతావేంది అసలు? అరే పైకి వస్తావేంద్రా? అరే నువ్వు పంపించిన మాట కత్తితో పడితే మేము కర్ర ముళ్ళతో పడుతాయి. ఏ ఎదవలు అనుకున్నావా? అది కాదు, నెడతావేంద్రా?
బాబు గారు దయచేయండి.
మడిసిని పట్టుకొని ఎడతారేంది?
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనుక 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టాడు, కొట్టామని ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడవచ్చు.
బాబు గారు బాబు గారు అటు వెళ్ళకండి.
ఏం లేదు తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదే,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీలు కాక లేదు నాయన, ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారా? సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 కల ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలపులు ఏమి కర్ర బలపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిలుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల తప్పినప్పుడు చిచ్చాని చేస్తే మిస్టర్ అదే పని చేస్తాను.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏం ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకొని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థంలో అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరకలేక తీసేశాను.
లతప్ప, నువ్వు అట్ట ఫీల్ అయితేనే.